ఇక ఇక్ష్వాకు వంశచరిత్ర వీడియోల్లో మనం సగర అనే చక్రవర్తి గురించి చెప్పుకున్నాం కదా. సగరుడికి వైదర్భి, శైబ్య అనే ఇద్దరు భార్యలున్నారు. సగరుడికి చాలా కాలం సంతానం లేదు. ఘోర తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని వారసులను ప్రసాదించమన్నాడు. కొన్నాళ్లకు సగరుని భార్యల్లో ఒకరైన వైదర్భి గర్భాన ఒక అలబూ ఫలం పుట్టింది. అలబూ ఫలం అంటే ఆనపకాయ. రెండో భార్య శైబ్య గర్భాన అసమంజస అనే కుమారుడు జన్మించాడు. మొదటి భార్యకు పుట్టిన ఆనపకాయలో విత్తనాలను ఘృత భాండాల్లో కాపాడితే 60,000 మంది కుమారులు జన్మిస్తారని సగరుడికి భృగు మహర్షి చెప్పాడు. మహాభారతంలో వ్యాసుడు ఘృత భాండాల్లోనే 100 మంది కౌరవులకు ప్రాణం పోశాడు కదా, ఆ పద్ధతి సగరుడి కాలంలోనే ఉంది. అలా సగరుడికి అసమంజసతో పాటు మరో 60,000 మంది కుమారులు జన్మించారు. అయితే వారంతా చెడు దారిలో నడిచారు. సగరుడి తపశ్శక్తితో జన్మించిన వారు కాబట్టి ఆ 60,000 మంది శక్తివంతులయ్యారు. దేవతలు ఋషులను బాధ పెట్టడం మొదలు పెట్టారు. వీళ్ల బాధ పడలేక దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నారు. వారు ఎక్కువ కాలం బతకరని బ్రహ్మదేవుడు ఆ దేవతలతో చెప్పాడు.